దేవుని యొక్క మహాకృప వలన ఈ భయంకరమైనటువంటి దినాల్లో ప్రభు మనందరినీ కూడా కాచి కాపాడుతున్నాడు. అనేక దేశాల్లో మరణ భీతితో నిండి ఉన్నారు. ఎప్పుడు ఏం సంభవిస్తుందో తెలియదు. ఇటువంటి పరిస్థితులలో క్రీస్తునందు మనం విశ్వాసం కలిగి మనం జీవించాలి. ఏ తెగులు నీ గుడారమును సమీపించదని వాక్యములో ప్రభు మనకు వాగ్దానం ఇచ్చినాడు. మనం సంపూర్ణంగా ఆయన యందు మనం విశ్వాసం ఉంచవలసిన వారమై ఉంటున్నాం. ఈరోజు మనము నేర్చుకోబోయేటువంటి పాఠం ఏంటంటే విశ్వాసము యొక్క సహవాసము. 91వ కీర్తన 14 నుంచి 16 వచనాల వరకు, the fellowship of faith. మొట్టమొదటి దినమందు మనం ధ్యానించినాం, విశ్వాసం యొక్క పునాది క్రీస్తే. Christ is the foundation of faith. రెండవ దినమందు మనం ధ్యానం చేసిన విశ్వాసం యొక్క శత్రువులు, the foes of faith. మూడవ దినమందు మనం ధ్యానించిన విశ్వాసములో గల ఫలములు, the fruits of the faith. నాలుగవ దినమందు మనం ధ్యానం చేసిన విశ్వాసమునకు స్నేహితులు, ఫ్రెండ్స్ ఆఫ్ ఫెయిత్. మన ఫ్రెండ్స్ ఆఫ్ ఫెయిత్ ఎవరంటే దేవదూతలని మనం నేర్చుకున్నాం. ఈరోజు ఆఖరిగా 91వ కీర్తనలో నుంచి ఐదవదిగా మనం ప్రాముఖ్యమైన విషయం మనం జ్ఞాపకం చేసుకున్న విశ్వాసము యొక్క సహవాసము, the fellowship of faith. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. మనము క్రీస్తు విశ్వాసములో, ప్రార్థనా విశ్వాసము, వాక్య విశ్వాసములో ఉన్నట్లయితే ప్రభు మన సహవాసాన్ని బలపరుస్తాడు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. The fellowship of prayer and the fellowship of the word of God. క్రీస్తుతో వ్యక్తిగతమైన సహవాసం కలిగి ఉండవలెను. ఈరోజు మనం నేర్చుకునవలసినటువంటి విషయాలు వచ్చేదంటే నాలుగు ప్రాముఖ్యమైనటువంటి సహవాసము గురించి మనం నేర్చుకున్నాను. విశ్వాసం యొక్క సహవాసము ఒకటి, 91వ కీర్తన 14వ వచనములో రాయబడినటువంటి మాట ఏమనగా, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అన్యోన్య సహవాసం. రెండవది, 14వ వచనములో రెండవ భాగములో, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. రెండవది వ్యక్తిగత సహవాసము, పర్సనల్ రిలేషన్షిప్. మూడవది 15వ వచనములో ఉంది, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. ప్రార్థనా సహవాసం. నాలుగవది చివరిగా శ్రమల యొక్క సహవాసము. శ్రమల గుండా మనం వెళ్ళవలసినటువంటి వారమై ఉంటున్నాం. కష్టాలను అనుభవించవలసిన వారమై ఉంటున్నాం. ఫిలిప్పు రాసిన పత్రికలో పౌలు రాస్తున్నాడు, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. శ్రమలలో అతనికి తోడయుండెదను. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాల, ఈ నాలుగు సహవాసములు వాటి యొక్క ఫలముల గురించి కూడా, ఫలితం గురించి మనము ధ్యానించవలసినటువంటి వారమై ఉంటున్నాం. మొట్టమొదటిది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అన్యోన్య సహవాసము, మ్యూచువల్ లవ్ అండ్ ఫెలోషిప్. దేవుని వాక్యములో రాయబడిన మాట, క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, అదేమనగా నేను మిమ్మును ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించండి. ఇది క్రీస్తు యొక్క ప్రేమ. ఎటువంటి ప్రేమ అంటే శాశ్వతమైనటువంటి ప్రేమ. రెండవది ఎడబాయనటువంటి ప్రేమ. మూడవది విడదీయబడినటువంటి ప్రేమ. నా తర్వాత ప్రాముఖ్యమైంది, క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతపరుస్తున్నది. The love of God constraineth. కాబట్టి ఉదయకాలం ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాల అన్యోన్య సహవాసము. అన్యోన్య సహవాసము మన విశ్వాస జీవితాన్ని బలపరచును. ఈ అన్యోన్య సహవాసం యొక్క ఫలితం ఏమనగా, తప్పించును. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నేను అతనిని తప్పించెదను. కష్టములో నుండి, శ్రమలలో నుండి, బాధలలో నుండి, వేదనలో నుండి ప్రభువు మనలను తప్పించును. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకున్న వ్యక్తిగత సహవాసము. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తామండి. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. దేవుని వాక్యములో రాయబడినటువంటి మాట ఏమనగా, యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. పౌలును మనం ఇంటర్వ్యూ ద్వారా చేసినట్లయితే, "What is your desire, Paul?" పౌలు గారు, నీ ముఖ్యమైనటువంటి కోరిక ఏంటంటే, పౌలు అంటాడు, "I want to know Christ." యేసుక్రీస్తుని ఇంకా తెలుసుకొనవలెను. ఎమీ కార్మైకేల్ను ప్రశ్నించినప్పుడు ఆమె చెప్పేటువంటి జవాబు ఏంటంటే, "I want to know Christ." యేసుక్రీస్తును నేను ఇంకా తెలుసుకొనవలెను. ఎమీ కార్మైకేల్ అనేక సంవత్సరాలు జీవించి, దాదాపుగా 80 సంవత్సరాలు జీవించి ఆమె ప్రభు యొక్క పిలుపునందుకొని దేవుని రాజ్యంలో చేరింది. కానీ లోకంలో జీవించేటప్పుడు ఆమె క్రీస్తు కొరకు జీవించింది. దేవునితో, క్రీస్తుతో వ్యక్తిగత సహవాసం కలిగి జీవించినది. ఆఖరి దశలో 20 ఏండ్ల, మరణించక ముందు 20 సంవత్సరాల పూర్వము ఆమె ఒక వీల్ చైర్లో ఉండి, ఆమె యాక్సిడెంట్లో కాలు పోయినందువలన వీల్ చైర్లో ఉండి అనేక మందికి రక్షణ సువార్తను ఆమె ప్రకటించింది. అనేక మిషనరీ పుస్తకాలు కూడా ఆమె రాసినది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. వ్యక్తిగతముగా ఎరుగుట, వ్యక్తిగతముగా దేవుని తెలుసుకొనుట చాలా ప్రాముఖ్యమైందని జ్ఞాపకం చేసుకుందాం. మూడవది మనం గమనించినట్లయితే ప్రార్థన సహవాసం. ఇది చాలా ప్రాముఖ్యమైంది. దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట 15వ వచనంలో, 91వ కీర్తన, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. యేసుక్రీస్తు వారు ఇంకా చాలా రాత్రి ఉండగానే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఆయన ప్రార్థన చేయుచున్నాడు. గెత్సెమనే తోటలో సిలువ వేయబడక ముందు ఆయన ప్రార్థనలో గడిపినాడు.
ఆయన చెప్పేటువంటి మాటలు ఏమనగా, బోధలు ఏమనగా, సిలువనెత్తుకొని నన్ను వెంబడించమని సెలవిచ్చాడు. ఆయన యెరూషలేము యొక్క దేవాలయంలో నుండి ప్రతిరోజు సాయంకాలము కాలినడకలో వెళ్ళి రాత్రంతా కూడా ఆయన ప్రార్థన చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. యెరూషలేము యొక్క దేవాలయంలో నుంచి ఆయన మరి ఒలివుల కొండకు వెళ్ళాలంటే దాదాపుగా 7.5 కిలోమీటర్లు ఉండవచ్చేమో. కానీ మళ్ళా ఉదయాన్నే లేచి మళ్ళా తిరిగి వచ్చేవాడు. దినమునకు 15 కిలోమీటర్లు ఆయన నడిచి రాత్రంతా ప్రభు సన్నిధిలో కాలము గడిపి ఉదయాన్నే మళ్ళా తిరిగి యెరూషలేము యొక్క దేవాలయానికి వచ్చి అనేక మందికి ఆయన రక్షణ సువార్తను ఆయన ప్రకటించినాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం, బైబిల్ అంతటిలో ఎక్కువగా ప్రార్థన చేసిన వారు యేసుక్రీస్తే. మూడవది ప్రార్థనా సహవాసం. ప్రార్థనా సహవాసంలో ప్రభు అనుగ్రహించేటువంటి ఫలితం ఏమనగా, నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. మన ప్రభు ఎటువంటి ప్రభు అంటే ప్రార్థన వినే ప్రభు, ప్రార్థనకు జవాబిచ్చేటువంటి ప్రభు. Our Lord is a prayer listening God. Our Lord is prayer answering. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. చివరిగా నాలుగవ సహవాసము. మొట్టమొదటి సహవాసము అన్యోన్య సహవాసము, రెండవది వ్యక్తిగత సహవాసము, మూడవది ప్రార్థన సహవాసము, నాలుగవది శ్రమల సహవాసము. ఈ లోక మన జీవిత యాత్రలో అనేకమైన శ్రమలను మనం ఎదుర్కొనవలసిన వారమై ఉంటున్నాం. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసు ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, నన్ను వెంబడించువారు తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. కాబట్టి సిలువను ఎత్తుకున్నట్టు అంటే అర్థం వచ్చేదనగా శ్రమల మార్గము గుండా వెళ్ళుట, శ్రమలను సహించుట. యోబు యొక్క జీవితంలో అనేకమైన శ్రమలను ఆయన ఎదుర్కొన్నాడు. శ్రమలలో ఆయన జయమిచ్చాడు. నా విమోచకుడు సజీవుడని సాక్ష్యమిచ్చాడు. స్నేహితులు పారిపోయినారు, ప్రేమించిన భార్య దూరమైపోయినది. కానీ ఆయన ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన కొరకు జీవించినాడు, ఆయన కొరకు సాక్ష్యం ఇచ్చినాడు. నోటి మాటతోనైనను ఆయన పాపము చేయలేదు. స్టెఫన్ కూడా క్లిష్ట పరిస్థితులలో, శ్రమలలో ఆయన తండ్రితో సహవాసం చేశాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ రాసిన పత్రికలో రాస్తున్నాడు, "There is a joy in suffering." శ్రమల యందు ఆనందం. శ్రమల సహవాసంలో మనం ఉన్నప్పుడు ప్రభువు మనకిచ్చే ఫలితం వచ్చేదనగా, ప్రభువు క్రీస్తు మనకు తోడై ఉంటాడు. క్రీస్తు గొప్పగా దీవిస్తాడు, గొప్ప చేస్తాడు. ప్రభు నామానికి స్తోత్రం. అతని విడిపించి అతనిని గొప్ప చేయుదును, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. కాబట్టి ఈరోజు విశ్వాసం యొక్క సహవాసంలో ఈ నాలుగు రకములైన విశ్వాసములు, దాని యొక్క ఫలములు మనం తెలుసుకొనాల. మొట్టమొదటిగా మరొకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం, క్రీస్తుతో అన్యోన్య సహవాసం కలిగినట్లయితే ప్రభు అనుగ్రహించేటువంటి ఫలితం ఏమనగా, ప్రతి బాధల నుండి, శోధనల నుండి మనలను ఆయన తప్పిస్తాడు, విడుదల కలగజేస్తాడు. రెండవది, వ్యక్తిగత సహవాసంలో ప్రభు మనకు అనుగ్రహించేటువంటి ఆత్మీయ ఫలమేమనగా, ప్రభువు మనలను ఘనపరుస్తాడు. మూడవది, ప్రార్థనా సహవాసం ఉన్నట్లయితే ఆయన మన ప్రతి ప్రార్థనకు ఆయన ఉత్తరం ఇస్తాడు. నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. నాలుగవది, శ్రమల సహవాసములో మనం ఆయన వెంబడించినట్లయితే ప్రభు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదం ఏమనగా, ఫలితం ఏమనగా, క్రీస్తు తోడై ఉంటాడు, క్రీస్తు గొప్ప చేస్తాడు, క్రీస్తు దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాడు, క్రీస్తు రక్షణ అతనికి చూపించును. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. కాబట్టి మన విశ్వాస జీవితంలో, మన విశ్వాస యాత్రలో విశ్వాసం యొక్క సహవాసం కలిగి మనం ఆయన కొరకు జీవించి ఆయన అనుగ్రహించేటువంటి ఫలములు మనం పొందవలనని ఈ వాక్యం ద్వారా ప్రభు మనలందరినీ కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించును గాక. ప్రభువానికి స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. విశ్వాసం యొక్క సహవాసం గురించి మాకు నేర్పించినావు నాయన.
ఎల్లప్పుడూ కూడా నీ సహవాసంలో మేము ఉండే భాగ్యం దయచేయండి. నీవు మాకు అనుగ్రహించేటువంటి బహుమానాలు మేము పొందే భాగ్యం దయచేయండి నాయన. ఆ ఆశీర్వాదాలు మేము పొందే భాగ్యం దయచేయమని ప్రభువా నీకే వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రభువా, మేము నీతో సహవాసం కలిగి మా విశ్వాస జీవితాన్ని దినదినము బలపరచుమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.